Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. దేవునికి తప్పించి మనం ఎంత తెలివిని సంపాదించినా, మనకెంత జ్ఞానం అనేది టన్నుల కొద్ది ఉన్నా, టన్నుల కొద్ది మనకి అంటే మనుషునికి జ్ఞానం ఉన్నా, ఈ మనుషుని నుంచి ఈ భేదాలు అనేవి తారతమ్యాలు ఉంటాయి కదా, ఇవి మాత్రం పోకపోగా, ఈ భేదాలు అనేవి పోకపోగా ఎక్కువైపోతా ఉన్నాయి, ఎక్కువైతా ఉన్నాయి. ఇగో చూడు, ఈ గీత దాటి నువ్వు మా వైపు రావద్దు, మేము కూడా అంతే, ఈ గీత దాటి అటువైపు రాము అనేటువంటి భేదాలు మనుషుల మధ్యలోనే ఉన్నాయి, భేదాలు ఉన్నాయి. దేవుని దగ్గర లేఖనం చెప్తా ఉన్నది, ఆ భేదాలు అనేవి లేవంట. ఎప్పటి నుంచి మొదలైందంటే ఆ భేదాలు అనేవి లేకుండా పోవటము దేవుడు ఒక పేరుని ఈ భూమి మీద స్థాపించాడు, రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు. ఈ పేరుని ఈ భూమి మీద స్థాపించినటువంటి సమయం మొదలుకొని ఏమంటే కలువరిగిరిలో ఎప్పుడైతే ఈ బలియాగము, ఎప్పుడైతే ఈ కలువరిగిరిలో బలియాగము జరిగిందో అప్పటి నుంచి ఈ భేదాలనేవి దేవుడు తొలగించినట్లు లేఖనాల్లో కనపడతా ఉంది, లేఖనాల్లో కనపడతా ఉంది. అంతకుముందు ఉన్నాయి, అప్పుడు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఉన్నాయి. ఆ సమయంలో కూడా గిరి గీసుకొని దేవుడు లేడు. కొన్ని కండిషన్లు పెట్టి మనుషులను దేవుడు చేర్చుకున్నాడు అప్పుడు కూడా. ఇప్పుడైతే అసలే లేవు, అసలే లేవు. ఈ పైనామము ఏమి చేస్తా ఉన్నదంటే అందరినీ ఏ భేదాలు లేకుండా రండి బాబు రండి, రండి బాబు రండి అని అందరినీ చేర్చుకుంటా ఉంది, చేర్చుకుంటా ఉంది.
పేతురు ఇట్లాగనే రండి బాబు రండి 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 అని పిలుస్తూ ఉన్నటువంటి సమయంలో, ఆ పక్కనే ఒకనొక పెద్ద మనిషి ఉంటాడు. ఆయన పేరు కొర్నేలి. ఆయన ఏం చేస్తాడంటే చేతి నిండా డబ్బులు ఉంటాయి. చేతి నిండా డబ్బులు ఉంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఈ చేతుల్లో డబ్బులన్నీ అందరికీ ధర్మం చేసుకుంటూ ఉంటాం, ఇక రోజంతా ప్రార్థనలో గడవటం, మిగిలిన సమయం అంతా దేవునికి ప్రార్థన చేయటం, వాళ్ళ ఇంటి వారితో పాటుగా రాయబడింది. అలాగా అపోస్తుల కార్యము 10వ అధ్యాయము మొదటి వచనము. ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరియాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఎల్లప్పుడూ. ఇక ఆయన పని ఏంటంటే ఇటు దాన ధర్మాలు చేయటం, మిగిలిన సమయం దేవునికి ప్రార్థన చేయటం, కుటుంబంతో పాటుగా దేవుని యందు భయభక్తులు నిలిపిండంట. ఒకళ్ళేమో సండే రోజు సంఘానికి పోతే, ఒకళ్ళేమో ఫ్రెండ్స్ ఉంటారుగా, వాళ్ళ దగ్గరికి పోయి సమయాన్ని వృధా చేయటం, మరొకరేమో ఇక లోకంలో పేరు రాసుకోకపోతే అట్ట, పేరు రాయాలిగా లోకంలో, అట్లాగా లోకంలోనికి పోతూ ఉంటారు. కుటుంబంలో చూస్తే అలాగుంటాయి ప్రస్తుతం. ఇప్పుడు చాలా మారారనుకోండి. ఇప్పటికీ చెప్పినటువంటి మాటలు అక్కడక్కడ ఉన్నాయి, ఇంకా మారాల. ఈ పైనామం అనేది ఏం చేస్తూ ఉన్నదంటే, ఆ పేరు రాసుకుంటా ఉన్నారు కదా లోకంలో, వాళ్ళతో పాటుగా ఫ్రెండ్స్ దగ్గరికి పోయినటువంటి వాళ్ళు ఉన్నారుగా, వీళ్ళని కూడా ఈ సంఘానికి పోయిన అమ్మ ఉందిగా, ఆమెతో కలిసి రండి బాబు రండి అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఆ లేఖనాలలో ఉన్నటువంటి దేవుని యొక్క శక్తి ఈ రోజున మనుషుల మధ్యలో ఏ విధమైనటువంటి తారతమ్యాలు ఉన్నాయో వాటినన్నిటినీ కూడా కొట్టేసి నా దగ్గర ఏ విధమైనటువంటి భేదం అనేది లేదు. ఎందుకంటే ఒకానొక పేరు మీ మధ్యలో నేను స్థాపించి ఉన్నా. ఈ పేరును గనక మీరు ఆశ్రయించినట్లయితే, ఈ పేరును గనక మీరు ఒక స్తంభముగా నిలుపుకొని ఆనుకున్నట్లయితే రక్షించబడతారు.
ఆ తారతమ్యాలు, ఆ భేదాలు మొదట చెప్పుకున్నాం కదా. టన్నుల కొద్దీ టన్నులు టన్నులు జ్ఞానాన్ని సంపాదించుకున్నా సరే ఆ గిరి గీసుకునే దగ్గర ఈ తెలివి పెరిగిపోతూ ఉంటే గోడలు కట్టడం, ఆ గోడలకి మళ్ళీ ఎవడన్నా దూకొస్తాడేమో అని కరెంటు పెట్టడం, ఇట్లా పెరిగిపోతూనే ఉంటుంది, పెరిగిపోతూనే ఉంటుంది ఇట్లాగా. అయితే దేవుడు ఇంత జ్ఞానము సంపాదించుకొనక ముందే మనుషుడు ఈ మనుషుల మధ్యలో ఆయన పేరుని స్థాపించి మిగిలినటువంటి అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మించినటువంటి పేరుని ఈరోజు మన కళ్ళ ముందు ఉంచి ఇది మీకు జీవితానికి గమ్యమై ఉంది అని తెలియజేస్తా ఉన్నాడు. ఇక పక్కన వచ్చి ఉన్నటువంటి ఈ పేతురు ఈ భక్తిపరుడు ఉన్నాడు కదా, ఈ భక్తిపరుని చేత పిలువబడతాడు. ఈ భక్తిపరుడు దేవుని చేత మాటను పొందుకొని పంపిస్తాడు. ఆడున్నటువంటి ఒక ఆయన కొర్నేలికి తెలియదు, ఇక్కడ ఉన్నటువంటి కొర్నేలి ఆడున్నటువంటి సేవకునికి తెలియదు. ఇద్దరు ఎవరికి వాళ్ళే ఉన్నారు. కాకపోతే దేవుని యందు భయభక్తులు నిలిపి ఉన్నారు. ఆ పైనామము అని ఉన్నది కదా, ఆ పైనామమును గురించి నిరీక్షణ కలిగి ఆకలైనా లేకపోతే దప్పికైనా పట్టించుకోవట్లా. ఆ పైనామము ఏమై ఉన్నదో ఆ పైనామము మీద వీళ్ళు నిరీక్షణ ఉంచి ఇటు గొంతెండుకుపోతున్నా సరే అవేం పట్టింపు లేదు వాళ్ళకి. ఈ పేరేంది, మాకున్నటువంటి గోడలను కూలగొట్టడం ఏంది, మా మధ్యలో ఉన్నటువంటి మనుషులను తలదన్నేటువంటి విధంగా పైన ఉండటం ఏంది, అదే ఆలోచన వీళ్ళకి, అదే ఆలోచన. ఒకనొక ఆయనేమో ఆ ఆలోచన మీదనే నడుచుకుంటా అందరికి చెప్పుకుంటా పోతా ఉన్నాడు. ఓరు బాబు, ఓరు బాబు, ఇనరా, ఇను ఈ మాట ఇను, ఇట్లాగా ఒకనొక నామం ఉంటుందంట. ఆ నామాన్ని కనుక, ఆ పేరును కనుక మీరు మీ జీవితానికి ఆసరాగా చేసుకుంటే మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇంత అని చెప్పడానికి లేదు, చెప్పాల్సినటువంటి అవసరం ఉంటే చెప్తా. ఎందుకంటే ఇంత అని చెప్పటానికి అవకాశం లేనటువంటి అంత పేరు అది, అందరికీ పైన ఉంటుంది ఆ పేరు. ఆ పేరు గురించి చెప్తా ఉన్నా, విని పేరు లోకంలో రాసుకోకుండా ఈయన దగ్గర రాసుకుంటే నీ పేరు కూడా ఆయనతో పాటు సమానంగా ఉంటుంది, ఆయనలో ఉంటుంది. ఆమేన్. అలాగే చెప్తా ఉన్నప్పుడు అదే సమయంలో ఆ ఇంటిలో కూర్చొని ప్రార్థించేటువంటి ఆ భక్తి పరుడు ఇద్దరు మనుషుల్ని పంపించి, పట్టుకురాపోండి, అక్కడెక్కడ ఎవరో ఒక ఆయన ఉన్నాడంట, పట్టుకురండి అని చెప్పనని పంపిస్తాడు. అపోస్తల కార్యము 10వ అధ్యాయము 5వ వచనంలో రాయబడి ఉన్నది. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. పేతురు అనేటువంటి మనుష్యుడు అక్కడ ఉంటాడు. ఆయన పేరు ఇంకో పేరు ఏంటంటే సీమోను. ఆయనను పిలిపించు. పిలిపించినట్లయితే ఏం జరుగుతుందంటే, నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు, ఎవరికి ప్రార్థన చేస్తూ ఉన్నావో ఆ ప్రార్థనలో నీకు స్పష్టత అనేది వస్తుంది, స్పష్టత అనేది వస్తుంది. కాబట్టి ఆ ప్రాంతానికి, ఆ ప్రాంతం పేరు యొప్పే, ఆ ప్రాంతానికి మనుషులను పంపించినట్లయితే అక్కడున్నటువంటి ఈ మారు పేరు కలిగినటువంటి సీమోను ఉంటాడు కదా, ఆయన ఇక్కడికి వస్తాడు. ఆయన ఇక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత నీవు దేని గురించి మొదటి నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నావో ఆ చేసేటువంటి ప్రార్థనకి ఒక మార్గనిర్దేశం చేస్తాడు, ఒక మార్గనిర్దేశం చేస్తాడు. కాబట్టి ఆ మనుషుల్ని పిలిపిమంటే ఈయన ఎవరిని పిలిపియాలా, ఏం పిలిపియాలా, ఎట్లా పిలిపియాలా? ప్రార్థన చేస్తూ ఉంటే 3 గంటలప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటే 3 గంటలప్పుడు పగలు ఇంచుమించు 3 గంటలప్పుడు, పగలు అంటే 3 అవుతా ఉన్నది సమయం. 3 అవుతా ఉన్నప్పుడు దేవుని దూత కనపడి, ఇదిగో కొర్నేలి, నువ్వు చేసే పని అంతా నేను చూస్తూనే ఉన్నా. దేవుని దూత మాట్లాడుతుంది, నువ్వు చేసేటువంటి పని అంతా నేను చూస్తూనే ఉన్నా, నువ్వు చేసేటువంటి ధర్మ కార్యాలు, నువ్వు చేసే ప్రార్థనలు అన్నీ నాకు తెలుసు. నువ్వు అక్కడ ఒక ఆయన ఉంటాడు, ఆయన పిలిపించిన తర్వాత నీ జీవితానికి ఒక స్పష్టత అనేది వస్తుంది. కాబట్టి పిలిపిమంటే ఆయన దగ్గరనే ఇద్దరు మనుషులు ఎప్పుడు కాసుకొని ఉంటారంట. అందులో ఒకడు ఈయనకలాగానే మహాభక్తి పరుడు, ఈయనకలాగానే మహాభక్తి పరుడు దేవుడు అంటే. ఈ ఇద్దరిని పంపించి ఫలానా ప్రాంతంలో నాకు తెలియదు ఎవరో మనిషి ఉంటాడంట, తీసుకురండి అని చెప్పి అని పంపిస్తాడు.
అడ్రస్ ఇస్తే పోవచ్చు. ఆ మనిషి పేరేంది, ఎక్కడ ఉంటాడో, ఆ ఉండే మనిషిని ఇల్లు ఎక్కడ ఉంటుంది, అడ్రస్ ఇస్తే పోవచ్చు. ప్రాంతం ఒకటే తెలుసు, యొప్పే. ఆ ప్రాంతం పేరు యొప్పే. ఆ ప్రాంతానికి పోయి మనిషిని తీసుకురామని చెప్తే వీళ్ళు కూడా ఎట్లాగ పోవాలో ఎలాగ పోవాలో తెలియకనే, దేవుంది కదా మరి, తెలియకనే పోతా ఉంటే దేవుని యొక్క ఆత్మ ద్వారా సరాసరి ఆ మనుషుడు ఉన్నటువంటి ఇంటి గుమ్మం దగ్గరికి పోయి నిలబడతారు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. సరాసరి ఆ మనుషుడి ఇంటి గుమ్మం ముందు నిలబడతారు. అప్పటికే ఆ గుమ్మం దగ్గరుండి ఆ సీమోను అనేటువంటి మారు పేరు కలిగిన పేతురు ఉన్నాడుగా, పేతురు ఆలోచన చేస్తూ ఉంటాడు, ఈ దర్శనం ఏంది, ఈ దర్శనం ఏంది, ఈ కథ ఏంది, ఈ వ్యవహారం ఏంది, ఏమీ అర్థం కాకుండా ఉంటుంది. అప్పటికే ఈ కొర్నేలికి కనపడినటువంటి దేవుని దూత మరలా ఈ పేతురు ఉన్నాడు కదా, పేతురును కూడా దర్శించి ఒకనొక దర్శనం చూపిస్తాడు. ఆ దర్శనం గురించి మునిగిపోతాడు అందులో. ఈ దర్శనానికి అర్థం ఏందని ఆ దర్శనంలో మునిగిపోయి ఆలోచన చేసుకుంటా ఉంటే బయట టక్ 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 అని ఆ కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది, కొడతా ఉంటారు. ఎవరా అని చెప్పారని తలుపు తీస్తే ఈ కొర్నేలు పంపించిన ఇద్దరు మనుషులు ఉన్నారుగా, గొప్ప భక్తిపరుడని ఒక ఆయన ఉన్నాడుగా, ఆయన్ని ఇచ్చి ఇంకొక ఆయనతోటి పంపించిండు కదా, ఈయనతో పాటు ఇంకొక ఆయన ఇచ్చి పంపించిండు కదా. వీళ్ళిద్దరూ ఆ గుమ్మం ముందు నిలబడి ఉంటారు. అయ్యా నువ్వు పేతురువా, మా యజమానుడు రామంటా ఉన్నాడు, నా పేరు మీకెట్ట తెలుసు అని అడుగుతాడు. మాకు తెలీదు, మా యజమానుడు రామన్నాడు అని చెప్తారు. ఇట్లాగా ఇంక ఇట్లాగ ఆలోచన చేసుకుంటా వాళ్ళ ఇంటికి పోయి ఆ ఇంట్లో ఉన్నటువంటి జనాలందరినీ చూసి, నేను గీత గీసుకొని బతుకుతా ఉన్నా కదా, నేను గీత గీసుకొని బతుకుతున్నా, వాళ్ళలోకి నేను పోకూడదు, వాళ్ళ మాలోకి వాళ్ళు రావద్దు, మనకు కూడా ఉన్నాయి కదా గీతలు గీసుకొని బతకటం, మరి పోకూడదు కదా అని అనుకుంటా ఉంటే దర్శనం గుర్తుకొస్తుంది.
అవును, ఇందాక దేవుడు చెప్పిన దర్శనం, ఈ గీత దేవుడు గీలే కదా, దేవుడు గీత గీలే. మనుషుల ద్వారా గీయబడినటువంటి గీతలను చెరిపేస్తా ఈ మనుషులందరికంటే పైన ఒక పేరున్నది. ఆ పేరుని స్థాపించిన దగ్గర నుంచి ఆ పేరుని దేవుడి దగ్గర చెరిపేసుకుంటా అందరిని పిలుస్తా ఉన్నాడు దేవుడు. అదే ఇది అయి ఉంటది, అదే ఇది అయి ఉంటది అని ఆ మిగిలినటువంటి వాళ్ళందరినీ చూసి ఆ దర్శనం యొక్క అర్థాన్ని గ్రహించి ఇక పైన ఉన్నటువంటి దేవుని పేరుని చెప్పటం మొదలు పెడతాడు. వీళ్ళందరూ ఎట్లా గుంపు అయ్యారు అనుకున్నారు? ఆ కొర్నేలి ఉన్నాడు కదా, ఆయన ఇద్దరు మనుషుల్ని పంపించి ఆడున్నటువంటి ఒక చిన్న పెద్ద ముసలి ముతక అందరినీ కూడా, మీరు రండి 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 రండి, ఈరోజు మా ఇంట్లో పెద్ద మీటింగ్ ఉంది రండి అని చెప్పనని అందరినీ జమ చేస్తాడు. అంత గుంపు అవుతారు. ఇక ఈ పేతురు వచ్చేళ్ళకే వీళ్ళందరినీ చూసి, అరే ఇంతమంది ఆడ నుంచి వచ్చారన్న, నేను వచ్చేదే నాకే తెలియదు, నేను ఎక్కడికి వస్తాను నాకే తెలియదు, నేను వస్తున్నా అని వీళ్ళకెట్ట తెలుసు అని చెప్పినని ఇక నిశ్చేష్టుడైపోతాడు. కొర్నేలి జరిగినటువంటి విషయాలన్నిటిని కూడా చెప్తాడు. జరిగిన విషయాలన్నిటినీ చెప్తాడు. అయ్యా, నేను పలానా రోజు నిన్నటి రోజున ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని దూత కనిపించి పలానా ఊర్లో నీ గురించి చెప్పిండు, నువ్వు ఉంటావంట, నిన్ను పిలిపిమన్నాడు దేవుడు అని చెప్పానంటే నిన్ను పిలిపించిన నేను అంటాడు. అప్పుడు పేతురు ఏమంటాడంటే, గీతలు గీసుకుని బతకటం దేవుని చిత్తం కాదు, గీతలు చెరిపేసి దేవుడు ఒకనొక పేరుని స్థాపించి ఉన్నాడు, ఆ పేరులో మీరందరూ బతకాలని దేవుని చిత్తం అని సువార్త చెప్తే వినేటువంటి వారందరి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడు. ఆమేన్. అపోస్తల కార్యము 10వ అధ్యాయము 28వ వచనం. అప్పుడతడు అన్య జాతి వానితో సహవాసము చేయుట అయినను అట్టి వానిని ముట్టుకొనుట అయినను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. అయితే ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడని అయినను, అయితే ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. పిచ్చోళ్ళలాగున్నారు మనుషులు. మనుషులు అయ్యుండి గీతలు గీసుకోవటం ఏంది? అడవి జంతువులు వస్తాయేమని గీత గీసుకోవాలా, ఫెన్సింగ్ చేసుకోవాలా? మనుషులు మనుషులకి ఇంత గీతలు గీసుకొని ఇట్లాగ ఫెన్సింగ్ చేసుకొని బతకటం ఎంతవరకు సమంజసం? ఇది ఎంతవరకు మనిషి చేసే ఆలోచనేనా? మనిషి చేసే ఆలోచనేనా? మనిషి మనిషి దగ్గరికి రావద్దని ఇట్లున్నారేంది అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఏ మనుషుడు కూడా ముట్టుకోవద్దు అని దేవుడు చెప్పలే, అందరినీ ముట్టుకోవచ్చు. దేవుడు చెప్పిండు నాకు, అందరితో తిరగవచ్చు. ఆయన దగ్గరకు వచ్చినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరికీ ఇది వర్తిస్తుంది అని దేవుడు నాకు చూపిస్తే నేను మీ మధ్యలోకి వచ్చి చెప్తా ఉన్నా, లేకపోతే నేను రాను. మీకంటే పట్టింపు ఉంది నాకు, ఇంకా తలలో కోసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, అంత పట్టింపు నాకు అని పేతురు చెప్తా ఉన్నాడు. చెప్తా ఉంటే వాళ్ళందరూ కూడా నిశ్చేష్టులైపోతారు. దేవుడు ఇంతగా మనుషుని మీద ఆయన కృపా సంకల్పాన్ని కుమ్మరించిండా అని దేవునిని అంగీకరించి అందరికంటే పైన ఉన్నటువంటి ఒక నామం ఉన్నది కదా, ఈ నామము ఏ విధమైనటువంటి అరమరికలు కానీ ఏ విధమైనటువంటి భేదాలు కానీ చూపించదు. అది కూడా దేవుని చేత స్థాపించబడిన నామము. ఇక్కడనే మనకి స్వతంత్రత అనేది ఉంది అని తెలుసుకొని బాప్టిజం తీసుకుంటారు. దేవుడు ఈరోజు మనకు చేస్తూ ఉన్న వాగ్దానము కూడా ఇదే. అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. దేవుడు ఏం చేసిందంటే ఉన్నటువంటి పేర్లు ఏమైతే ఉన్నాయో భూలోకంలో ఈ పేర్లందరినీ కూడా, ఈ పేర్లు కలిగినటువంటి వారందరినీ కూడా, ఈ పేర్లన్నిటినీ కూడా దేవుడు కొట్టివేసి వీళ్ళందరి మీద ఒకానొక పేరును దేవుడు స్థాపించాడు, నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు. ఈ పేరును ఆశ్రయించిన వారందరికీ కూడా ఏమి జరుగుతుందంటే దేవుని దగ్గరకు స్వతంత్రంగా పోయేటువంటి అధికారం అనేది కలుగుతుంది. అధికారము చేతులు కట్టుకొని అయ్యా అయ్యా అని కాదు, అధికారం ఉంది. క్రీస్తు దేవుని కుమారుడు, కుమారుడు కుమారుని యొద్ద ఉంటే స్వతంత్రత. క్రీస్తులో మనమందరము దేవునికి కుమారులు. ఈ కుమారుని యొద్ద మనము దేవుని కుమారులముగా ఎంచబడినట్లయితే, ఉన్నట్లయితే స్వతంత్రత. ఆమేన్. దేవుని యొక్క కుమారులముగా ఎంచబడి దేవుని దగ్గరికి పోయేంత స్వతంత్రత. మన బోటి మనుషుని దగ్గరికి పోదామంటేనే ఆగురా, ఆగాడిని ఆగు, పెద్ద ఏదో దాచిపెట్టిన మనగాడిలాగా వస్తా ఉన్నావు, గీత కనపట్ల, ఫెన్సింగ్ ఉంది చూసినావా, అక్కడి నుంచి కేకేయాల. కేకేస్తే నువ్వు రావాలా వద్దా అని నేను నిర్ణయిస్తా.
అని ఉన్నటువంటి ఆంక్షల మధ్యలో దేవుడు ఏ ఆంక్షలు లేకుండా దేవుని దగ్గరికి పిలుస్తా ఉన్నాడు. అందరికంటే పైనామాన్ని స్థాపించి ఆ నామము యొద్దకు మనం వచ్చి ఉన్నాం. సరాసరి దేవుని యొద్దకు ఏ ఆంక్షలు లేకుండా పోగలిగే స్థితిలో ఈరోజు మనం ఉన్నాం. అంతటి మహాదేవునికి ఈ కృపను ఆయన సన్నిధికి పోయేంత వరకు దేవుడు మన మీద స్థాపించాలని ప్రార్థించుకుందాం. ఆమేన్. అలాగ ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, సర్వలోకానికి చక్రవర్తివి, సర్వలోకానికి తండ్రి, నువ్వు ఇచ్చినటువంటి నామము, నీ ఘనమైనటువంటి పరిశుద్ధతను అయ్యా ప్రకటిస్తూ ఉండగా ఈ పరిపూర్ణ నామమునందు అనేకులు తండ్రి విశ్వాసముంచి అనేకులు పరిశుద్ధుడా నీ సన్నిధికి చేరగలిగేంత గొప్ప మేలులను, కృపలను, ఆశ్చర్య కార్యములను నీ సేవకులైనటువంటి అపోస్తుల జీవితంలోనే కాక ఇప్పుడున్నటువంటి నీ సేవకులు, ఇప్పుడున్నటువంటి నీ ప్రజలు, వీరి జీవితాలలో కూడా గొప్ప కార్యములను జరిగించండి. ఆశ్చర్య కార్యములను, అద్భుతాలను జరిగించి నీవు పైనున్నటువంటి దేవుడవని, ఈ లోకంలో ఉన్నటువంటి అన్ని పేర్లను కాదని నీ నామము మాత్రమే నిలబడునని నీ కార్యముల ద్వారా నీ బిడ్డలకు రుజువుపరచమని నీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.